నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
ఎవరొచ్చారు మన ఊరికి? విధ్వంసానికి, అరాచకానికి అడ్రస్ గా మారిన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును, తలరాతను మార్చే విధాత వచ్చాడు మన ముందుకు. ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలుగా ఒక విధ్వంసకర పరిపాలన సాగుతా ఉంది. ఏ వర్గము సంతోషంగా లేదు, ఏ మనిషి సంతోషంగా లేడు. నమ్ముకున్న నాయకుడు నయవంచకుడుగా మారి రాష్ట్రాన్ని పూర్తి నవ్వుల పాలు చేస్తూ, పూర్తిగా భ్రష్టు పట్టిస్తూ వ్యవస్థల్ని, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. మరి ఇలాంటి తరుణంలో ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఒక చారిత్రక అవసరమని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే మన నాయకుడికి ముఖ్యమంత్రి పదవి కొత్త కాదు, కానీ ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఒక చారిత్రక అవసరం అనే విషయాన్ని అన్ని వర్గాల ప్రజలు ఇప్పటికే గుర్తించారు. అందరూ మనకు తోడుగా నిలుస్తా ఉన్నారు, అందరూ మనల్ని ఆదరిస్తా ఉన్నారు, ఆశీర్వదిస్తా ఉన్నారు. మరి rayadurgam నియోజకవర్గానికి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల నిధులిచ్చి rayadurgam దశను దిశను మార్చిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. బహుశా కుప్పానికి కూడా ఇన్ని నిధులు ఇవ్వలేదు. మన మీద ప్రేమతో వెనుకబడిన ప్రాంతం, ఎడారిగా మారుతున్న ప్రాంతం, ఈ ప్రాంతాన్ని కాపాడాలి, ఇక్కడి ప్రజలను బతికించాలని మన నాయకుడు మనందరికి కూడా ఆ విధంగా ప్రోత్సాహం అందించాడు. ఈరోజు మరి మన నాయకుడు ప్రారంభం చేసిన భైరవాని తిప్ప ప్రాజెక్టు, కృష్ణా జిల్లాల తరలింపు పథకం కానీ, లేదా ఉద్దకల్లు రిజర్వాయర్ కానీ, హెచ్ఎల్సి ఆధునీకరణ పనులు కానీ అన్ని కూడా అర్ధాంతరంగా ఆగిపోయాయి. పరిశ్రమలు లేవు, ఉపాధి అవకాశాలు రావు. అనేక మంది బెంగళూరు, మైసూరు నగరాలకు వలసపోయే పరిస్థితి వచ్చింది. వ్యవసాయం సంక్షోభంలోకి నెట్టివేయబడింది. కాబట్టి మళ్ళా ఈ రాష్ట్రానికి మంచి రోజులు రావాలంటే, ఒక మంచి పరిపాలన రావాలంటే మళ్ళా చంద్రబాబు నాయుడు గారి చల్లని పరిపాలన రావాలి.
మనందరినీ ప్రోత్సహించడానికి, మనల్ని వెన్ను తట్టి ముందుకు నడిపించడానికి నేనున్నా, మీరు ఈ దుర్మార్గులతో పోరాడండి, నేను మీకు అండగా ఉంటాను, మరి అన్ని రకాలుగా సహాయం చేస్తాను, ఆగిపోయిన అభివృద్ధిని మళ్ళీ పట్టాలెక్కిస్తా, రాష్ట్రంతో పాటు rayadurgam న్ని కూడా బాగు చేస్తానని మన మధ్యకొచ్చిన మన నాయకుడికి చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇప్పుడు మన పార్లమెంటు అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
Rayadurgam నియోజకవర్గం బాగుపడాలంటే, ప్రజలందరూ బాగుండాలంటే సైకిల్ గుర్తుకే ఓటెయ్యండి. కాలవ సీనన్ననే గెలిపించండి.